Hi friends, this is Rajinikanth from M R K vibe channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ఆడలేక మద్దెల ఓడు. అంటే తనకి సరిగ్గా పాడడం రాదు, కానీ మద్దెల బాగా వాయిస్తలేవని అతన్ని మద్దెల వాయించేవాడిని నిందించాడంట. అలాగే తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఎదుటివారిని నిందించడం. అంటే ఇప్పుడు వానికి ఏం టాలెంట్ ఉండదు, ఆ టాలెంట్ ఉన్నోడిని విమర్శించడం, ఆ టాలెంట్ ఉన్నోడిని డిగ్రేడ్ చేయడం, ఆ టాలెంట్ ఉన్నోడిని అంటే ఒప్పుకోకపోవడం. అంటే వానికి ఎట్లా ఉంటుందంటే తట్టుకోలేడు, పోనీ ఆన్లాగా పాడలేడు, డాన్స్ చేయలేడు, చదవలేడు, ఆడు ఏ విషయాలలో కూడా వానికి ఏ టాలెంట్ ఉండదు. కానీ వానికి ఉన్న టాలెంట్ ఏంటంటే ఎదుటివారిని నిందించి శునకానందం పొందడం. ఈ మన విలేజ్లో కానీ, మన బంధువుల్లో కానీ, మన ఫ్రెండ్స్లో కానీ ఇలాంటి వాళ్ళని మనం చాలామందిని చూస్తుంటాం. వాడు ఏంటంటే వానికి ఏ టాలెంట్ ఉండదు, ఎదుటివారి టాలెంట్ని ప్రోత్సహించాడు, పోనీ సైలెంట్గా ఉండడు, ఇంకా మిగతా ఏదో ఒకటి మాట్లాడడము, కించపరచడము, ఇలా తన అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికి ఎదుటివారిని డిగ్రేడ్ చేస్తూ ఉంటాడు అన్నమాట. ఇప్పుడు నేనేమంటానంటే, నీకు చదువులో అంటే చ చదువులో లేవు, ఒక పాట పాడరాదు, ఒక డ్యాన్స్ చేయరాదు, ఒక ఆటలో ఇప్పుడు నేను ఆటలో మన ఉన్నామంటే అందులో లేవు, నీకు ఏ టాలెంట్ లేనప్పుడు మూసుకొని కూర్చోవాలి. కాకుండా వీళ్ళు ఏం చేస్తారంటే ఇక ఈ వాడు మన వాట్సాప్ గ్రూప్లలో, సోషల్ మీడియాలో ఈ కామెంట్లు పెడతారు. ఇలాంటి బ్యాచ్ అన్నట్టు. వానికి ఏ టాలెంట్ ఉండదు, వానికి ఉన్న టాలెంట్ ఏంటంటే ఈ కామెంట్లు కొట్టి ఎదుటివారి టాలెంట్ ఉన్నోడిని డిగ్రేడ్ చేస్తూ శునకానందం పొందడం. ఇప్పుడు నేను చెప్పదలుచుకునేది ఏంటంటే, నీ వల్ల అయితే నీకు దమ్ముంటే నీకు ఏదన్నా ఒక దాంట్లో ప్రతిభ చూపించు, లేదా సైలెంట్గా ఉండు. నీకు ప్రోత్సహించే అంత అది లేనప్పుడు, మంచి అది లేనప్పుడు, గుణం లేనప్పుడు సైలెంట్గా ఉండేసి నీ పని ఏందో నువ్వు చూసుకోవాలి. కానీ ఎదుటివారి పనిలోకి దూరి నీకు ఏ టాలెంట్ లేకపోయినా ఎదుటివారి టాలెంట్ని తక్కువ చేస్తూ కామెంట్లు చేయడం సోషల్ మీడియాలో ఈ మధ్యన విపరీతం విపరీతంగా చూస్తున్నాం. వాట్సాప్లో గ్రూప్లలో వాడు గ్రూప్లలో ఏదైనా పెట్టినా వాడు వాడు ఇక తట్టుకోలేడు. ఇప్పుడు వానికి పేరు వస్తే తట్టుకోలేవు, పోనీ నీకేమైనా పేరు వచ్చేటట్టు నీకు ఏమైనా చిన్నది ఏమైనా టాలెంట్ ఉందిరా అంటే చూపించుకుంటావు అంటే అది లేదు. ఇక మన యూట్యూబ్లలో కామెంట్లు చేయడం, సోషల్ మీడియాలో ఇలాంటి బ్యాచ్ అన్నట్టు.
ఇప్పుడు టాలెంట్ అనేది నా ప్ర ఇప్పుడు ప్ర ప్రస్తుతానికి నా విషయమే చెప్పుకుందాం. నేను చిన్నప్పటి నుంచి నాకు ఆ ఆటలంటే ఇష్టం, సినిమాలంటే ఇష్టము. నేను ఎప్పుడు నిజంగా చెప్పాలంటే చదువు అనేది మనస్ఫూర్తిగా నేను కాన్సన్ట్రేట్ చేసి ఎప్పుడు చదవలే. జస్ట్ ఏదో ఎగ్జామ్స్లో ఎగ్జామ్స్కి ఉన్నప్పుడు చదవడము, హోంవర్క్ కూడా నేను ఎప్పుడూ ఉండకపోయేది. ఆ రోజు స్కూల్లో చదివినామా అంటే బుక్కులు అక్కడ పడేసి ఆటలు ఆడడం అంతే. ఇక మార్నింగ్ టు ఈవినింగ్ స్కూల్కి వెళ్ళడం, తర్వాత ఆటలు ఆడుకోవడం తప్పితే ఎన్నడూ హోంవర్క్ చేసిన బ్యాచ్ కూడా కాదు మనం. ఇప్పుడు నా నేనేందంటే ఇంట్రెస్ట్ లేకుండా ఆడుతూ పాడుతూ జస్ట్ అంటే మా నాకు అప్పుడు తెలియదు కెరియర్ ఓరియంటెడ్ చదువు అనేది ఇంత ఉపయోగపడుతుంది, చదువు అనేది మనకు భవిష్యత్తులో మనల్ని ఉన్నత స్థానాలకు తీసుకెళ్తుంది, అంటే మనకు మార్గనిర్దేశకం చేసే మనకు పైన ఎవరు లేరు. అప్పుడు అప్పట్లో డిగ్రీ చదివే ఒకటి రెండు వ్యక్తుల్లో మనం కూడా ఉండే. ఏంటంటే ఊర్లలో ఊర్లో అప్పుడు ఏంటంటే అందరికి తెలిసేది, ఉండే చదివేది ఒకరిద్దరే ముగ్గురు నలుగురు కాబట్టి అరే ఎవడు పాస్ అయ్యిండు ఎవడు ఫెయిల్ అయ్యిండు టెన్త్లో కానీ ఇంటర్ కానీ కనుక్కునేవాళ్ళు ఊర్లో. అరే ఊర్లో ఇజ్జత్ పోతుంది అని కూడా చదివేది మనం. ఊర్లో ఇజ్జత్ పోతుంది ఫెయిల్ అయితే అని ఆ ఊర్లో ఇజ్జత్ కోసం మనం చదివేది. అలా ఆడుతూ పాడుతూనే నేను టెన్త్ క్లాస్లో ఫస్ట్ వచ్చాను. చెస్లో టె టెన్త్లో, ఇంటర్లో, కాలేజీ లెవెల్లో, డిగ్రీ లెవెల్లో ఎప్పుడైనా చెస్ ఫస్ట్ వచ్చాను. అలాగే క్రికెట్లో మా ఊరికి టోర్నమెంట్లో కప్ అందించడంలో, మండల స్థాయి టోర్నమెంట్లో కప్ అందించడంలో నేను కూడా నా కీలక ఒక భూమిక పోషించాను. ఇలా ఈ ప్రతి గేమ్, ఏ గేమ్ అయినా సరే నేను నా నా శైలిలో నేను రాణించాను. అలాగే చదువులో టెన్త్లో ఫస్ట్ వచ్చాను, ఇంటర్లో ఫస్ట్ క్లాస్, డిగ్రీలో ఫస్ట్ క్లాస్. ఇలా నాకు అంటే ఇంట్రెస్ట్ లేకుండా చదివితేనే ఆ స్థాయిలో చదివాను. మనకు అంటే బ్యాక్ సపోర్ట్ లేకున్నా చేసిన ఏదో మనం అంటే నిజంగా చెప్పాలంటే నేను ఇదే చెప్తున్నాను కదా, ఒక మా ఊర్లో చదివితే ఫెయిల్ అవుతే అందరికి తెలుస్తుంది, ఇజ్జత్ పోతుంది అనేది, ఇజ్జత్ పోతుంది అనే ఒకే ఒక కారణంతో అంతే అంత భయపడేది. ఊర్లో విలేజ్లో ఏదైనా చిన్న రిమార్క్ వస్తే మనకు బ్యాడ్ నేమ్ వస్తుందని అలా రాకుండా ఉండడానికి చాలా కష్టపడేవాళ్ళం. అంటే అందరి దృష్టిలో మంచి పేరు తెచ్చుకోవాలని ఇప్పటికి కూడా ఆ ప్రయత్నం అనేది ఉంటుంది. కానీ ఇప్పుడు ఈ ఉన్న యువత చూస్తే అంత చిల్లర బ్యాచ్ తయారైపోయారు ఊర్లలో కానీ బయట కానీ మన బంధువుల్లో కానీ.
వానికి ఏ టాలెంట్ ఉండదు, చదువులో ఉండదు, ఆటలలో ఉండడు, పాటల్లో ఉండడు, డ్యాన్స్లలో ఉండడు. చదివేటోళ్ళని డిగ్రేడ్ చేస్తాడు, ఆటలు ఆడితే వాడిని డిగ్రేడ్ చేయడము, పాట పాడితే వంకలు పెట్టడం, డ్యాన్స్ చేస్తే వానికి చేయడం ఒక స్టెప్ వేయడం రాదు, ఒక సాంగ్ నోరు పెట్టి ఒక పాట పాడడం రాదు. నేను ఈ యూట్యూబ్ ఛానల్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఈ మధ్యన సోషల్ మీడియాలో విపరీతమైన అసభ్యత, వల్గర్ కామెడీ, అంటే ఇక డబ్బు కోసం విచ్చలవిడి వ్యవహారాలు యూట్యూబ్లో ఈ ఎవరైనా యువత కానీ లేడీస్ కానీ విచ్చలవిడి వ్యవహారాలు యూట్యూబ్లో నేను చూ చూసి నాకు యాక్చువల్లీ ఎలాంటి చిన్న అది కూడా లేదు నాకు. ఈ ఫోన్ వాడడం కానీ, ఈ సోషల్ మీడియా వాడడం కానీ, యూట్యూబ్ గురించి జీరో నాలెడ్జ్. కానీ నాకేమనిపించిందంటే మన వంతు ప్రయత్నంగా సమాజానికి ఏదో ఒక మంచి చేయాలి, ఏదో ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని నేను ఒక మంచి ఒక కోట్స్ అంటే మంచి మంచి కొటేషన్స్ స్టార్ట్ చేశాను. అంటే మీరు నిజంగా చెప్పాలంటే మీరు ఏంటంటే మన బంధువులో కానీ, ఫ్రెండ్స్లో కానీ, విలేజ్లో కానీ చదవరు. చదవకున్నా వాడిని ఒక డిగ్రేడ్ చేస్తూ ఈజీగా మాట్లాడిస్తుంటారు. ఒకసారి చదివి చూడండి, నీకు జీవితం అనేది అందులో తెలిసిపోతుంది. అంటే మన జీవితంలో చదువు ప్రాముఖ్యత ఏంది, మనని బంధువులు ఏందో ఎలా వెనక్కి లాగుతున్నా, మన ఫ్రెండ్స్ వాళ్ళు ఎంత డిగ్రేడ్ చేస్తున్నా అవన్నీ తట్టుకొని ఎలా ముందుకు వెళ్ళాలి, అంటే మన జీవితంలో బా భార్య ఏంది, అవన్నీ విలువలు, ఇవన్నీ నేను పొందుపరిచాను. అంటే మన రాజకీయాలు, మెయిన్ రాజకీయాలు కూడా మనకి చాలా ప్రాధాన్యమైనది. దాని గురించి కూడా ఒకసారి నేనేంటంటే రాజకీయాల జోలికి ఎందుకు వెళ్ళట్లేదంటే, ఈ మధ్యన ఏంటంటే చిల్లర బ్యాచ్ ఒకటి తయారైంది. మనము ముఖ్యమంత్రిని విమర్శించినా వాడు పర్సనల్గా తీసుకొని మనల్ని కామెంట్ చేయడము. అరే ఆ ముఖ్యమంత్రిని విమర్శిస్తున్నానంటే వాడు మారి వాడు ఏదైనా ఒక మనకు మంచి చేయాలనే ఉద్దేశం. ఇప్పుడు ఒక ప్రజాప్రతినిధిని ఎందుకు క్వశ్చన్ చేస్తామండి? అరే మా చెడు వక్ర మార్గంలో వెళ్తుంటే ఇది కాదురా నీ రూటు, మంచి రూట్లో వెళ్ళు, మంచి మంచి పనులు చేయి, పనికిమాలిన పథకాలు పెట్టి పనికిమాలిన వ్యవహారాలు చేసి మన తెలంగాణని ఒక చేయొద్దని. ఇప్పుడు కేసీఆర్నైనా సరే, రేవంత్ రెడ్డినైనా సరే, ఎవరైనా సరే నాకు నథింగ్ అండి. ఇప్పుడు ప్రజాప్రతినిధి అనేటువంటి మన పొజిషన్కి రెస్పెక్ట్ ఇస్తాం, కాదనను. కానీ మనం ఆల్వేస్ మనం ఓటేసినందుకు మన బాధ్యత ప్రశ్నించే హక్కు ఉంటుంది. ఆ ప్రశ్నించే హక్కుని మనము ప్రతిసారి మనము ఉపయోగించుకొని వాళ్ళని ప్రజాప్రతినిధులను సక్రమ మార్గంలో ప్రయాణించే వే వెళ్ళడం మన ఉద్దేశం. అంటే వాళ్ళని సక్రమ మార్గంలో వెళ్ళేలా చేయడం. మనం విమర్శిస్తేనే కదండి వాడు రియలైజ్ అయ్యి కనీసం ఒక కొన్ని చేంజెస్ చేసినా బెటర్మెంట్ ఉంటుంది. సరే, వానికి అందరికీ అన్నీ తెలియదండి. ఇప్పుడు నాకైనా నేను హండ్రెడ్ పర్సెంట్ తెలియదు, కానీ ప్రతిదీ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను, నేర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. దాని ద్వారా ఏంటంటే ఇప్పుడు చిన్నవాడు కానీ పెద్దవాడు అని కాదు, మనము ఎంత చదువుకున్నా చదువుకోలేని చదువులేని దగ్గర వాళ్ళ దగ్గర కూడా మనం చాలా నేర్చుకుంటాం. అంటే జీవితం అన్నీ నేర్పిస్తుంది. అలా మనము ఒక్కొక్కరి దగ్గర కొన్ని విషయాలు మనం గ్రాప్ చేసుకోవాలి. చిన్న పెద్ద, చదువు చదువు లేనివాడు, డబ్బున్నోడు, పేదవాడు అని కాకుండా ప్రతి ఒక్కరి దగ్గర ఏదో ఒకటి మనం నేర్చుకోవడం ద్వారా మనం అభివృద్ధిలోకి వస్తాము. నేను ముఖ్యంగా ఈ వీడియో ద్వారా చెప్పాల్సుకునేది ఏంటంటే, నీకు ఏ టాలెంట్ లేనప్పుడు మూసుకొని కూర్చోవాలి. అంతేగాని యూట్యూబ్లలో, సోషల్ మీడియాలో చెత్త కామెంట్లు పెట్టి వెనకాల ప మాట్లాడడము, గ్రూప్ వాట్సాప్ గ్రూప్లలో కించపరచడము, ఇలాంటి పనికిమాల పనులు చేసుకోకుండా పనికొచ్చే పనులు చేసుకుంటే బాగుంటుందని ఆశిస్తూ మీ Rajinikanth from M R K web channel. Thank you.